శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం గణపతి గురించి చెప్పుకుంటున్నాం. మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు ఎందుకో ఆటంకాలు వస్తున్నాయి. మరి ఆ మహానుభావుడు ఎందుకు అలా చేస్తున్నాడో మనం ఇంకా మీకు చింతామణి గణపతి గురించి చెప్పాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. అది కూడా ఒక కథ ఉంది, చెప్పుదాము అని మే నేను అనుకుంటున్నాను. అలాగే మీకు గణపతి భుజంగ స్తవంలో ఒక్కొక్క స్తోత్రం చెప్పి అది శ్లోకం చదవడం చెప్పి అర్థం చెప్తూ ఉన్నాను మీకు. అలాగా మనం మూడు మూడు శ్లోకాల్లో చెప్పుకున్నాం. ఈవేళ నాలుగో శ్లోకం చెప్పుకుందాం. ముందు ఈ లోపల కథ చెప్పుకుందాం. కపిల మహాముని ఆశ్రమం, అక్కడికి ఒక రాజు, వాడి పేరు గదుడు అని అనుకుంటాను. ఆ రాజు వేటకని వచ్చి వాళ్ళ సైన్యం అంతా కలిపి అడవంతా తిరిగి ఆ కపిల మహాముని ఆశ్రమానికి వస్తారు. ఆ రాజులు వస్తే మునులైనా కూడా ఆ ఆశ్రమంలో వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వాళ్ళకి కావాల్సిన ఇవ్వడం అన్నీ ఒక ఆచారం అన్నమాట. ఆచారం పాటించాలి. వచ్చేటప్పటికి సరే బాబు, మాకు ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఆతిథ్యం ఇవ్వాలి, ఇస్తాం, మీరందరూ స్నాన సంధ్యాదులు ముగించుకురండి అంటే మొత్తం అక్కడ సైన్యం అంతా వాళ్ళందరూ అక్కడికి వచ్చిన వాళ్ళు వచ్చి కూర్చుంటారు. కూర్చునేటప్పటికి ఆయన అందరికీ కూడా రాజులు ఎలాంటి భోజనం స్వీకరిస్తారో, ఎలా తింటారో అలాంటి దాంతో, అంటే మనం చెప్తాం కదా పంచభక్ష పరమాన్నాలు విందు భోజనంలాగా వాళ్ళందరికీ సైన్యానికి ఆయనకి రాజు వచ్చిన వాళ్ళ రాజుకి అందరికీ కూడా భోజనం పెడతాడు. అందరు చక్కగా అన్నీ విశ్రాంతి చేసుకుని అన్నీ వాళ్ళకి అన్నీ ఏర్పాటు చేస్తారు అక్కడ అంతమంది సైన్యానికి కూడాను. అదంతా అయిపోయాక మెల్లిగా వెళ్ళి ఆ కపిల మహర్షి దగ్గర కూర్చుని ఆ రాజు, ఇదంతా నీకు ఎలా సాధ్యమైంది అని చెప్పేసి ఆ కపిల మహాముని అడిగితే, మాకేముంది, మేము ఏదైతే దొరుకుతాయో అది కందమూలాలు తిని మేము జీవిస్తూ ఉంటాం, మాకు ఎలాంటి భోజనాలతో ఏం సంబంధం లేదు. నా దగ్గర చింతామణి ఉంది, ఆ చింతామణి ఇలాగ మాకు అవసరం వచ్చినప్పుడు వచ్చిన అతిథులకి ఏం కావాలో దాన్ని సృష్టించి మాకు ఇచ్చేస్తుంది, దానివల్ల నేను ఇలా చేయగలిగాను అని చెప్తాడు. అది నీ దగ్గర ఎందుకు, నా దగ్గర నాకు అదే మీకు ఎలా వచ్చిందంటే నాకు ఇంద్రుడు ఇచ్చాడు అని చెప్పేసి నా ఉంచుకోమని అని చెప్తాడు. అది మీ దగ్గర ఎందుకు, మాలాంటి వాళ్ళు రాజుల దగ్గర ఉండాలి, ఈ రాజ్యాన్ని మేము అందరికీ అనుకున్నది అనుకున్నప్పుడు టైంకి మేము చేసేలాగా మాకు కావాలని. అయ్యో మా మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు వస్తే ఆతిథ్యం ఇవ్వడానికని నాకు అది ఇక్కడ ఉంటే మీకు ఇచ్చేయమంటారు ఏమిటని ఆ కపిల మహాముని అడుగుతారు. అంతే, రాజు కదా కొంచెం అహంకారంతో చెప్పిన మాట వినకుండా వెళ్ళిపోయి ఆ దైవ మందిరంలోకి వెళ్ళి ఆ మణిని తీసుకుని పట్టుకుని వెళ్ళిపోతాడు.
ఇంకా ఏం చేయలేక మౌనంగా మాట్లాడకుండా ఊరుకుంటాడు అమ్మ ఆ కపిల మహాముని. అయిపోయిన తర్వాత ఆ గదుడు తండ్రి రాజ్యం అంతా కొడుకు అప్పు చెప్పేసి ఆ తండ్రికి చెప్తాడు, ఇలా తీసుకొచ్చేసాను మహాపాపం, వెళ్ళాయింది ఆయనకి ఇచ్చేసి మనం మళ్ళీ మన లేని ఇబ్బందులు పడతాం, ఇలా చేయకూడదని చెప్పినా సరే వినడు అనమాట. తర్వాత వినకుండా దగ్గర నువ్వు మీరు ఇలాగే చెప్తారు, మీకు అసలు ఏం తెలియదు, ఇది మనలాంటి రాజుల దగ్గర ఉండాలని చెప్పేసి అట్టు పెట్టేసుకుంటాడు. తర్వాత ఈ ఈయనేమో వానప్రస్థానికి వెళ్ళిపోయాడు అనమాట ఆ తండ్రి. ఈ ఈయన అలాగే అక్కడ దగ్గర అట్టు పెట్టేసుకుని తను రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఇంక ఈయన కూడా మాట్లాడలేదు. కానీ ఈయన ఏం చేశాడు, ఇలా జరిగింది ఏంటని అమ్మవారికి మహామాయిని అమ్మవారిని ప్రార్థించాడు. ఆవిడ వచ్చి, సరే ఇది ఇలా ఎందుకు జరిగిందోను, నువ్వు నన్ను ప్రార్థించావు కనుక నీకు మాట ఓ మంత్రం చెప్తాను, దాన్ని నువ్వు చెయ్యి, అప్పుడు అన్నీ నీకే తెలుస్తాయని చెప్పి ఒక మంత్రం చెప్తుంది. అది ఎంత గణపతి మంత్రం. ఆ గణపతిని ఆయన స్తుతిస్తూ ఉంటాడు. అలా స్తుతించేటప్పటికి కొన్నాళ్ళకి ఆ అగ్నిగుండంలోంచి హోమం చేస్తుంటే ఆ గణపతి అక్కడ ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమై ఇంకా అందరూ కూడా ఆ గణపతి దర్శనం ఇచ్చాడని ఇవి మణి సంగతి మర్చిపోతారు, దాని సంగతి మర్చిపోతారు. ఆయనతోటి అక్కడ చక్కగా సుఖంగా ఉంటారు. ఇక్కడ ఇలా ఉండేటప్పటికీ ఆయన భార్య అదే సిద్ధి బుద్ధి అని చెప్తాం కదా, వాళ్ళతో శుద్ధ వాళ్ళకి దర్శనం ఇచ్చి అక్కడ ఉంటున్నాడు. ఆయన ఆ కపిల మహాముని ఆశ్రమంలో ఉంటున్నాడు. ఈ గదుడికి ఒక స్వప్నం వచ్చింది. ఏమిటి, అగ్నిగుండంలోంచి ఒక మహాపురుషుడు ఓ తేజస్సు సంపన్నుడు పుట్టి తన తల నరికేసినట్టు. ఆ వెంటనే తండ్రికి చెప్తాడు, అయ్యో నువ్వు అపరాధం చేసావు, ఇలాంటి కలలు ఇది అంటే అప్పుడు కూడా నిర్లక్ష్యం చేస్తాడు. సరే ఎందుకైనా మంచిదని వాళ్ళ దగ్గర ఉంటారు కదా దూతలు, మంత్రుని మంత్రులు దూతలని ఉంటారు కదా, వాళ్ళు రహస్యంగా వెళ్ళి నిజంగా కపిల మహాముని ఆశ్రమంలో ఎవరన్నా అగ్ని గుండంలోంచి ఉద్భవించిన పురుషుడు ఉంటున్నాడో ఉండడో చూసుకుని రమ్మని పంపిస్తాడు. పంపిస్తే అక్కడ నిజంగానే ఆ గణపతి ఉన్నాడు అగ్నిగుండంలోంచి వచ్చి. చక్కగా అక్కడ వాళ్ళు ముచ్చట్లాడుకుంటూ అందరూ సంతోషంగా ఆయన సేవించుకుంటూ ఉన్నారు. గబగబ వచ్చి ఉన్నాడని చెప్తాడు. సరేను, వాడు మా మీదకి వచ్చి మన్ను చంపి యుద్ధం చేసి కన్నా మనమే యుద్ధానికి వెళ్ళిపోదామని ఆ గదుడు తన పుత్రులు అందరూ కలిపి అక్కడికి పెడతారు. అలాగా అక్కడికి వెళ్ళేటప్పటికి ఇక్కడ మొత్తం గణపతి భార్యలు కుటుంబ కొడుకులు అందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళు అక్కడ వాళ్ళు కొడుకులను తీసుకుని యుద్ధానికి వచ్చేసారు. అక్కడ యుద్ధం చేయడానికి రెడీగా రమ్మంటున్నారు. అప్పుడు కపిల మహాముని వచ్చాడయ్యా, మొత్తం ఆ రాజు కొడుకులు అందరూ సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వచ్చారు, మరి ఇప్పుడు ఏం చేయాలంటే నేను వచ్చిందే ఎందుకు కదా, నేను చూసుకుంటాను, మీకెందుకు అని చెప్పేసి అంటారు. అక్కడ మహా ఆ రాజు కొడుకులేమో మీకెందుకు, మేము మేము వెళ్ళి యుద్ధం చేసుకో చేస్తాం వాళ్ళతో, తర్వాత మీరు వద్దరు కానీ మీరు ఉండండి అని చెప్పేసి కొడుకులు ఇద్దరు కొడుకులు కూడా యుద్ధానికి వస్తారు. ఇక్కడ కూడా గణపతి కొడుకులు మేము చూస్తాం వాళ్ళ సంగతి నీకెందుకని వీళ్ళు గణపతికి ఇద్దరు కొడుకులు ఉంటారు, వాళ్ళు పెడతారు యుద్ధానికి. పెడితే అప్పుడు వాళ్ళు ఆ కొడుకుల్ని చంపేస్తారు.
రాజు యొక్క కొడుకుల్ని చంపేశారు ఈ గణపతి పుత్రులు. అప్పుడు ఆ మహారాజు లబోలబోమని నెత్తి నోరుముట్టు బాదుకుని ఎంత పని చేస్తాడా, నేనే పెడతాను వాడిని చంపడానికని తను వస్తాడనమాట. వస్తే అప్పుడు గణపతి భార్య, అదే మనం సిద్ధి బుద్ధి అని చెప్పుకుంటాం, ఆ సిద్ధిదేవి తను కూడా సింహం వాహనమై ఆ యుద్ధానిలో యుద్ధానికి పాల్గొంటుందనమాట. అప్పుడు గణపతి ఆ రాజు మీదకి యుద్ధానికి వెళ్ళి ఆయన్ని చంపేస్తాడు. చంపేస్తే ఇక్కడ రా ఆ గదుడని చచ్చిపోయి వాళ్ళ పుత్రులు చచ్చిపోయారు, అందరూ చచ్చిపోయారు. చచ్చిపోతే ఇది వానప్రస్థంలో ఉన్న తన తండ్రికి తెలుస్తుంది. అది ఆ తండ్రి పరుగు పరుగున వచ్చి అది అక్కడ రాజు దగ్గర ఉండి ఆ చింతామణి ఇంటికి వెళ్ళి ఆ చింతామణిని తీసుకొచ్చి ఆ గణపతి దగ్గరికి ఇచ్చేసి నమస్కరించి, నా పుత్రులకు సద్గతులు కలిగేలా చూడు నాయన, చనిపోయిన వాళ్ళు ఇంకెలాగా, నాకు ఎలా పుత్రశోకం ఎలాగ వచ్చింది, వాళ్ళు సద్గతులు అంటేను వాళ్ళు జన్మ మంచిదేనయ్యా, బుద్ధి క్రూరంగా ఉండబట్టి ఇలా తయారయ్యారు, వాళ్ళు ఎప్పుడో సద్గతి పొందేశారు, గణపతి చేతిలో చనిపోయి గణపతిలోనే ఐక్యం అయిపోయారు, నీకు వచ్చిన భయం లేదు పొమ్మని చెప్తాడు. మళ్ళీ వెళ్ళిపోతాడు తండ్రి. తర్వాత ఆ చింతామణిని, ఇదిగోను చింతామణి పెట్టుకుంటే నువ్వు యుద్ధం చేసి గడిచావు కదా, నువ్వు దగ్గర పెట్టు, నాకెందుకు, దీనికోసమే కదా ఇంత యుద్ధం జరిగింది, అట్టే పెట్టుకోమంటారు. నాకెందుకయ్యా చింతామణి, నిజమైన చింతామణి ఎవరో నాకు ఇప్పుడు తెలిసింది, దాని పనేముంది, కాకేస్తే వెంటనే పలికి భక్తుల పట్ల నువ్వు చింతామణివి, భక్త చింతామణివి, నువ్వు అసలైన చింతామణివి నువ్వేను, కాబట్టి నువ్వే నాకు చింతామణిగా దొరికినప్పుడు ఈ చింతామణితో నాకేం పని పని ఉంది, నాకు అవసరం లేదు, నువ్వు ఇప్పటి నుంచి చింతామణి గణపతి అయ్యా, నువ్వు నువ్వు చింతలు తీరుస్తావు, కాబట్టి నువ్వు నాకు వచ్చి చింతామణిని తీసుకొచ్చావు, చింతామణి గణపతి నువ్వేనయ్యా, అంతకన్నా వేరే నాకు చింతామణి అవసరం లేదని ఆ కపిల మహాముని ఆ గణపతికి నమస్కారం చేశాడని అది మనకు చెప్తారు. ఇదొక కథ, చింతామణి గణపతి కథ. ఆ చింతామణి గణపతి తిరుపతిలో, తిరుపతి కదా అక్కడ కాశీలో ఉన్నాడని ఇంకా అక్కడక్కడ ఉన్నారని చెప్పుకుంటూ ఉంటారు. ఇదే కథ అండి. మనం రోజు చెప్పుకునేలాగా ఒక శ్లోకం. ఇప్పుడు ఆ గణపతి శ్లోకం గణేశ భుజంగస్తవంలో నాలుగో శ్లోకం. విచిత్రస్ఫురద్రత్నమాలా కిరీటం కిరీటోజ్వల చంద్రరేఖా విభూషం విభూషైకభూషం భవద్వంసహేతుం గణాధీశమీశానసూనుంతమీడే. విచిత్రస్ఫురద్రత్నమాలా కిరీటం కిరీటోజ్వల చంద్రరేఖా విభూషం విభూషైకభూషం భవద్వంసహేతుం గణాధీశమీశానసూనుంతమీడే. ఇక్కడ ఆ గణపతిని గురించి చెప్తున్నారు. చిత్ర విచిత్రాలు అలాగ చక్కగా ప్రకాశించేటువంటి ఆ రత్నాల్ని బారులుగా మాలల వరుసగా చక్కగా ఆ కిరీటంలో అందంగా తయారు చేశారటండి. అలాంటి కిరీటం ఉందిట.
అది చక్కగా ప్రకాశిస్తోంది. దానిపైన కిరీటో కిరీటోజ్వల చంద్రరేఖ, ఆ కిరీటం పైన చంద్రరేఖ, చంద్రుడు, చంద్రుని యొక్క రేఖ కూడా, ఆయన కూడా చంద్రరేఖను ధరిస్తాడు కదా, అందుకని కిరీటోజ్వల చంద్రరేఖ విభూషం, చ ఆ కిరీటం పైన ఆ చంద్రరేఖను కూడా ధరించి ఉన్నాడు అని చెప్తున్నారు. కనుక విచిత్ర స్ఫురత్ రత్నమాల కిరీటం కిరీట ఉజ్వల చంద్రరేఖ విభూషం అనమాట. విభూషైక భూషం భవద్వంసహేతుం అన్నారు తర్వాత. అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఏం చేస్తాడు ఈయన? ఆ అన్నిటికీ కూడా తానే ముఖ్యమైన పాత్ర వహించి తన్ని ఎవరైతే కొలుస్తున్నారో వాళ్ళకి సంసార సుఖాల సంసారంలో ఉండే దుఃఖాలన్నీ పోగొట్టి సుఖాలనిచ్చి వాళ్ళ బాధలన్నీ కూడా విధ్వంసం చేస్తాడు. ఆ నిమిత్తమై ఇక్కడ వెలుగు వెలుగుతున్న ఆ కిరీటంతో చక్కట భూషణాలతోటి ప్రకాశిస్తున్న ఆ గణపతికి ఆ అందరి దుఃఖాలని పోగొట్టడం కోసం, అందరి బాధల్ని పోగొట్టే నిమిత్తం, విధ్వంసం చేసే నిమిత్తం ఆ గణపతి ఆ గణపతిని అంటే ఆ శివతనయుడైన ఆ గణపతిని నేను సేవించుకుంటున్నాను, నమస్కరించున్నాను అని విభూషైక భూషం భవధ్వంసహేతుం అంటే బాధలని పోగొట్టడమే భవధ్వంసహేతం. గణాధీశం ఈశానసూనం తమేడే అని దీనికి అర్థం చెప్పుకుంటున్నాను అనమాట. ఇంకొకసారి శ్లోకం చదువుతాను. విచిత్ర స్ఫురద్రత్నమాల కిరీటం కిరీటోజ్వల చంద్రరేఖా విభూషం విభూషైక భూషం భవధ్వంసహేతుం గణాధీశమీశానసూనం తమీడే. సర్వం శ్రీ గణేశ దేవతార్పణమస్తు.